అస్సలాము అలైకుమ్ వరహమతుల్లాహి వబరకాతుహు. నేటి మన టాపిక్ అంతిమ వేదం ఖురాన్. ఇది ముహమ్మద్ ప్రవక్త వారి రచన కాదు. దివ్య ఖురాన్ ముహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి రచన అని తొంభై శాతం మంది యథార్థం తెలియని వారు అపోహలో ఉన్నారు. కానీ చరిత్ర తెలిసిన వారు ఒక నిరక్షరాస్యుడైన వ్యక్తి అరబ్బు సాహిత్యంలోనే గొప్ప కృతిగా ఖ్యాతిగన్న దివ్య ఖురాన్ను ఎలా రచించగలుగుతాడు? ఇది కేవలం అపార్థం మాత్రమేనని విశ్వసిస్తారు. దైవం తన చివరి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిపై సుమారు పదిహేను వందల సంవత్సరాల క్రితం మక్కా మదీనా నగరాలలో ఇరవై మూడు సంవత్సరాల పాటు కొద్ది కొద్దిగా తన దివ్య దూత ద్వారా అవతరింపజేసిన దివ్య గ్రంథమే ఖురాన్. ఈ దివ్యదూతే వివిధ కాలాల్లో వివిధ భాషల్లో ప్రతి ప్రవక్త వద్దకు దైవ సందేశం తెచ్చారు. మానవ రూపంలో ప్రవక్తలకు దర్శనమిచ్చేవారు. కానీ ఈ దూతనే చాలామంది మానవ అవతారంలో వచ్చిన దైవంగా పొరబడ్డారు. ముహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు నిరక్షరాస్యులు. ఆయన దైవానుగ్రహంతో ఖురాన్ కంఠస్థం చేసుకుని తన అనుచరులచే కంఠస్థం చేయించి హృదయ ఫలకాలలో భద్రపరిచి మానవాళికి అందచేశారు. పదిహేను వందల సంవత్సరాలుగా మానవ ప్రక్షిప్తాలకు లోను కాని ఏకైక గ్రంథం ఖురాన్ అని ఈనాడు విమర్శకులు సైతం అంగీకరిస్తున్న సత్యమిది. దైవం ఒక్కో కాలానికి ఒక్కొక్క చట్టం ఇచ్చాడు. మన కాలానికి ఖురాన్ చివరి చట్టం. దీని రక్షణ బాధ్యత దైవం స్వయంగా స్వీ స్వీకరించాడు. కాబట్టి ప్రళయం వరకు వచ్చే అన్ని తరాలకు ఈ గ్రంథం మార్పుకు గురి కాకుండా మార్గదర్శకంగా నిలిచి ఉంటుంది. ఎందుకంటే ఇదే అంతిమ దైవ గ్రంథం. దీన్ని చదివి అర్థం చేసుకుని అనుసరించడం మన ధర్మం.